గంగా నది నీటికి కలరాని అంతం చేసే శక్తి ఉందా? అవును, మీరు విన్నది నిజమే. ఎయిటీన్ నైంటీ సిక్స్లో బ్రిటిష్ బ్యాక్టీరియాలజిస్ట్ ఎర్నెస్ట్ హ్యాంకిన్ ఆగ్రాలోని గవర్నమెంట్ రీసెర్చ్ సెంటర్లో గంగాజలం మీద ఒక పరిశోధన చేస్తున్నాడు. అప్పుడు అతను ఆ నీటిలో ఒక విచిత్రమైన లక్షణాన్ని కనుగొన్నాడు. కలరా వ్యాధికి కారణమయ్యే విబ్రియో కలరే అనే బ్యాక్టీరియాను ఆయన గంగా నీటిలో కలిపినప్పుడు అవి కొన్ని గంటల్లోనే చనిపోయాయి. కానీ అవే నీటిని వేడి చేసినప్పుడు ఆ బ్యాక్టీరియా వృద్ధి చెందాయి. ఈ పరిశోధన ఆధారంగా గంగా నదిలో బ్యాక్టీరియాని చంపే ఏదో ఒక అదృశ్య జీవ సంబంధమైన ఏజెంట్ ఉందని హ్యాంకిన్ కనుగొన్నాడు. కానీ దాన్ని మాత్రం నిరూపించలేకపోయాడు. దాదాపు మూడు దశాబ్దాల తర్వాత ఫ్రెంచ్ సూక్ష్మజీవ శాస్త్రవేత్త ఫిలిప్స్ డి హెరెల్ అది ఒక వైరస్ అని కనిపెట్టాడు. అసలు ఆ వైరస్ ఏంటి? నిజంగానే దానికి కలరా బ్యాక్టీరియాను చంపే శక్తి ఉందా? ప్రస్తుతం గంగా నది ఎంతో కాలుష్యానికి గురవుతుంది. ఇది ఇలాగే కొనసాగితే కొన్ని శతాబ్దాల తర్వాత గంగా నది మానవాళికి తెచ్చే ప్రమాదం ఏంటి? టోటల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.